ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సూర్యగ్రహణము, అమావాస్య. వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయన్న విషయం గురించి వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా వృషభ రాశి వారు పురోగతిని సాధించబోతూ ఉన్నారు. కొన్ని సవాళ్ళు అయితే ఉండవచ్చు. ఉద్యోగం లేదా ప్రదేశం మారే సూచనలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. పనిభారం కూడా ఎక్కువగానే ఉంటుంది. మీ కష్టంతో దాన్ని నిర్వహిస్తారు. ఉన్నతాధికారులతో కూడా వినయంగా, ఓపికగా ఉండటానికి కూడా ప్రయత్నించండి. ఎందుకంటే సూర్యుని సంచారం వారితో కొన్ని సమస్యలు దారితీస్తుంది. ఇది అదనపు పనిభారానికి కూడా కారణమవుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా మీకు బాగుంటుంది. ఊహించినటువంటి ఖర్చులు అయితే ఉంటాయి. శుక్రుడు కూడా మీకు విశేషమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఇంట్లో వినోదం మరియు గృహోపకరణాల వస్తువులపై ఎక్కువగా ఖర్చు చేస్తారు. మీ తండ్రి ఆరోగ్యం కోసం కొంచెం ఖర్చులు చేస్తారు. ఆస్తుల్లో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం అయితే కాదు. స్థిరమైన ఆదాయ ప్రవాహాన్ని పొందుతారు. కుటుంబ పరంగా కూడా చాలా మంచి సమయము. కుటుంబంతో ఒక వేడుకగా లేదా శుభకార్యాలకు హాజరవుతారు. బంధువుల్లో ప్రయాణం కూడా సూచించబడుతూ ఉంది. వివాహం లేదా కొత్త సంబంధం కోసం ఎదురు చూస్తున్న వారికి ముఖ్యంగా మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. పని సంబంధిత ఒత్తిడి కారణంగా శ్రద్ధ చాలా అవసరము. మీకు సూర్యుని సంచారం ఛాతీ మరియు గుండె ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి అనవసరమైన ఆందోళనకు నివారించండి. మీ రక్తం, కడుపు లేదా ఛాతీకి సంబంధించి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ యొక్క సంభావ్య సమస్యను అధిగమించడానికి సరైన విశ్రాంతి మరియు సమతుల్య ఆహారం చాలా ముఖ్యము. వాహనాలు నడిపేటప్పుడు, నిర్వహించేటప్పుడు ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులు కూడా అధిక పనిభారానికి లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి అయితే అనుకూల సమయం కాదు. వివాదాలు నివారించడానికి భాగస్వామి విషయంలో జాగ్రత్త మరియు పారదర్శకత అవసరము. కొత్త ఒప్పందం లేదా భాగస్వామ్యం చేసేవారికి అద్భుత అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క ఏకాగ్రత పెరుగుతుంది. ఆశించిన ఫలితాలను పొందడానికి మీరు కష్టపడి పనిచేస్తారు. పోటీ పరీక్షలు రాస్తున్న వారు విజయం సాధిస్తారు. ఇది ఒక అద్భుత సమయంగా అయితే చెప్పుకోవచ్చు. కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీకు అద్భుతంగానే ఉంటుంది. ముఖ్యంగా సూర్యగ్రహణం పూర్తయిన తర్వాత సూర్యగ్రహణం పూర్తయిన తర్వాత పరమేశ్వరుని ఆరాధించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.